ఈ నెల ఇరవై రెండు నుంచి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవస్థానం బాసర పుణ్యక్షేత్రంలో ప్రారంభమవుతున్నాయి. ఈ ఉత్సవాలు అక్టోబర్ రెండవ తారీఖు వరకు మహావైభవోపేతంగా నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలలో ముఖ్యమైన ఇరవై తొమ్మిదవ తేదీన వస్తున్న మూలా నక్షత్రం రోజు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ అధిక సంఖ్యలో దసరా శరన్నవరాత్రులు అన్ని రోజులలో కూడాను అధిక సంఖ్యలో వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కానీ అసౌకర్యాలు కానీ జరగకుండా మేము ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలు ఇంకా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కానీ, అమ్మవారికి పూల అలంకరణ కానీ, పెయింటింగ్స్, ఎలక్ట్రికల్ డెకరేషన్స్, ఇంకా పిల్లలకి భక్తులకి త్రాగునీరు ఏర్పాట్లు, శానిటేషను, ప్లస్ వాళ్ళకి టాయిలెట్స్ అరేంజ్మెంట్స్ కానీ, అలా అన్నీ కూడా ప్రసాదాలకు కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము పోలీస్ డిపార్ట్మెంటు, హెల్త్, రెవెన్యూ, ఆ పంచాయతీ అన్ని యొక్క డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలతోటి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఇంకా ఈసారి దసరా శరన్నవరాత్రుల్లో ప్రత్యేకంగా మనం ఎప్పుడూ చేసే పూజా కార్యక్రమాలతో పాటుగా అమ్మవారికి ఈసారి అదనంగా నవావరణ అర్చన అనేసి ఒక శ్రీచక్ర అర్చన కూడా ప్రారంభించడం జరిగింది. ఈసారి ఈ నవా ఈ నవావరణ అర్చన ఎందుకు చేస్తారంటే అమ్మవారికి ఏ దేవుడైనా సరే దైవం మంత్రాధీనం కాబట్టి మనము ఆ శ్రీ నవావరణ అర్చన చేస్తే అమ్మవారికి శక్తి పెరుగుతుంది. దాంతో ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క కోరికలు అవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ క్షేత్రం అంతా కూడా అంత సుఖశాంతులతోటి సౌభాగ్యాలతోటి ఎలాంటి అధిక అధిక అనావృష్టి, అధిక వృష్టి అనేవి లేకుండా సమృష్టితోటి అంతా బాగుంటుంది.